Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విపత్కర పరిస్థితులలో జిల్లా అధికార యంత్రాంగం పనితీరు బేష్. చీరాలలో నూతన అగ్నిమాపక కార్యాలయానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొలుసు పార్థసారథి, ఎంపీ కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే కొండయ్య. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతుని ఆదుకోవాలి. చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద చిట్టివాద రైతుల ఆందోళన. పోలీస్ సిబ్బంది సంక్షేమానికి అన్ని విధాలా కృషి చేస్తాం. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన వైద్య శిబిరంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. మోంథా తుఫాన్ ప్రభావంతో ఎటువంటి ప్రాణ నష్టం చోటు చేసుకుండా సీఎం చంద్రబాబు పర్యవేక్షణలో బాపట్ల జిల్లా యంత్రాంగం అద్భుతంగా పనిచేసిందని బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో రెండు కోట్ల రూపాయల నిధులతో నిర్మించనున్న నూతన అగ్నిమాపక కేంద్ర భవన నిర్మాణానికి మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి భూమి పూజ చేశారు. నూతన అగ్నిమాపక కేంద్ర శిలాఫలకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కోవడంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఫైర్ అధికారులు ఎనలేని కృషి చేశారని, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా సహాయక చర్యలు సహాయక చర్యల్లో పాల్గొని వరదల్లో కొట్టుకుపోతున్న వారి ప్రాణాలు కాపాడి ఎనలేని కృషి చేశారని అన్నారు. తుఫాన్ బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందని, ఇప్పటికే పంట నష్టాల వివరాలను సేకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, ఫైర్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తో రెండు కోట్ల రూపాయలు విలువయ్యే ఫైర్ స్టేషన్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఈ ఫైర్ స్టేషన్ రావటం మూలంగా ఆరు మండలాలకి సేవలు అందుతాయని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప చీరాల నియోజకవర్గ అభివృద్ధిలో ఇది ఒక మైలురాయి అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దీనికోసం కృషి చేసిన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారిని నేను మరి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి మొన్న వచ్చిన మోంతా తుఫాన్లో ఇప్పటికే ఎన్యూమరేషన్ అంతా పూర్తి చేశాం. ఎక్కడ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత రావటం కానివ్వండి, లేకపోతే మాది చేయలేదు, మా ఊరు రాలేదు అనే సమస్య లేకుండా ఉందంటే దానికి కారణం జిల్లా యంత్రాంగం వారి విధుల్ని నిర్వర్తించిన తీరు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు మరి కే అమరావతి రాజధాని నుంచి ఆయన ఇచ్చే సూచనలు కానివ్వండి, ఆయన ఇచ్చిన డైరెక్షన్స్ కానివ్వండి, వాటి మూలంగా మోంతా తుఫాన్లో ఇంకెక్కువగా నష్టం జరుగుతుందని భావించినా కూడా అతి తక్కువ నష్టంతో మనం బయటపడగలిగామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, నష్టపోయిన ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం పొందకుండా పోకూడదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా అందాలి. సాంకేతికతని, అందుబాటులో ఉన్న సాంకేతికతని వినియోగించుకొని గూగుల్ మ్యాప్స్ కానివ్వండి, లేకపోతే అనేక రకాల ఇప్పుడు ఉన్నాయి టెక్నికల్గా అది టెక్నాలజీ, దాన్ని వినియోగించుకుని ప్రతి సెంటును కూడా ఎన్యూమరేట్ చేసి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మనం చేస్తాం. ఒక రెండు మూడు రోజుల్లో కేంద్ర కమిటీ కూడా రాబోతా ఉంది. నష్టపోయిన డ్రైనేజీలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, పంటలు కానివ్వండి, ప్రతి చోట చూపించి కేంద్రం నుంచి కూడా తగు సహాయం పొందడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మోడీ గారు కూడా ఈ తుఫాన్ సమయంలో ఒకటి రెండు సార్లు ముఖ్యమంత్రి గారితో, లోకేష్ గారితో మాట్లాడి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటాం కూడా మరి ఆయనకి ఈ రాష్ట్రం పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని కూడా చూపుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతు ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం చీరాల దండుబాటలోని చిట్టివాద రైతులు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని పలువురు చిట్టివాద రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తుఫాన్ ప్రభావంతో నష్టమైన ప్రతి రైతు ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం చీరాల దండుబాటలోని చిట్టివాద రైతులు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ అసైన్డ్ భూములు ఈ క్రాఫ్ట్ లో నమోదు పేరిట రైతుల నష్టపరిహారంపై ప్రభుత్వాలు అధికారులు ఆదుకోకపోవడం దారుణమన్నారు. నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఒకే దృష్టితో చూసి తగిన న్యాయం చేయాలన్నారు.
మేము ప్రతి సంవత్సరం మాగాణి సాగు చేస్తున్నాం. సక్రమంగా నీళ్లు రావటం లేదు, మురుగు కాలువలు సక్రమంగా లేవు. ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, ఇరిగేషన్ వాళ్ళకి, మురుగునీటి పారుదల వాళ్ళకి అర్జీలు ఇచ్చి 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 అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎవరు కూడా పట్టించుకున్న దాఖలా లేవు. సరే, ప్రకృతి వైపరీత్యాలు అనేది ఎవరు ఆపేదేం కాదు. మొన్న మెంతా తుఫాన్ వచ్చి దాదాపు మా భూమి, మాగాణ భూమి మొత్తం కూడా ఆరు ఏడు అడుగుల లోతు నీళ్ళు వచ్చింది. అంటే కంప్లీట్ మొత్తం మునిగిపోయింది. నష్టపరిహారం ఇస్తామని గవర్నమెంట్ ప్రకటించింది. మేము ఇరిగేషన్ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీ మొత్తం భూమి అంతా అసైన్లో ఉంది, మేము ఇవ్వటానికి వీలు పడదని చెప్తున్నారు. అసలు ఇది ఇది ఎక్కడన్నా ఉందా ఇది న్యాయం? అసైన్ ఏంది, ఆన్లైన్ ఏంది, ఇంకోటి ఏంది, ఇంకోటి ఏంది? నష్టపోయాడా లేదా అనేది గవర్నమెంట్ ఉదారంగా చూడాలా. రైతుల పట్ల ఉదారంగా చూసి నష్టపరిహారం ఇస్తేనే రైతు బాగుపడతాడు. ఒక్కొక్క ఎకరాకి పదిహేను వేలు నాట్లేసేటప్పటికి ఖర్చు పెట్టుకున్నాం. పది ఎకరాలంటే దాదాపు లక్ష యాభై వేలు ఖర్చు పెడతాడు రైతు. ఐదు ఎకరాలంటే డెబ్బై ఐదు వేలు ఖర్చు పెడతాడు. మొత్తం కంప్లీట్ డెబ్బై ఐదు వేలు ఏట్లో పోసినట్టే. ఆ రైతుకు ఎవరిస్తారు నష్టపరిహారం? ప్రభుత్వమే ఇవ్వాలి.
మేము పురుగు మందులకి ట్యాక్స్ కడుతున్నాం, ఎరువులకి ట్యాక్స్ కడుతున్నాం, విత్తనాలు కొనుక్కోదానికి జిఎస్టీ కడుతున్నాం. మరి ఇన్ని మొత్తం మేము జిఎస్టీ కట్టి గవర్నమెంట్కి పన్నులు కట్టి మేము వ్యవసాయం చేసేటప్పుడు నష్టపరిహారం మాకెందుకు? ఇది ఒక దాదాపు మూడు వేల ఎకరా ఉంది సార్. మూడేళ్ళ ఎకరాలు కంప్లీట్ మునిగిపోయింది. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా ప్రభు మొత్తం మూడు వేల ఎకరాలు మునిగిపోయింది సార్ కంప్లీట్. చిట్టివాద మాగాణి మూడు దగ్గర దగ్గర నాలుగైదు వేల ఎకరాలు మొత్తం మాగాణి భూమి అంటూ లేదు, కంప్లీట్ మునిగిపోయింది.
మొత్తం ఎస్ఐలో ఉందా? అందులో కొంత భూమి
ఎక్కడో ఎకరా అర ఎకరా మినహాయిస్తే మొత్తం ఎస్ఐని అంటున్నారు సార్. ఆన్లైన్ ఇప్పుడు ఈ మధ్య రీసర్వే చేశారు. రీసర్వే చేసినప్పుడు సర్వే నెంబర్లు మారినాయి. అవి మొత్తం మారినప్పుడు అది ఆన్లైన్లో పికప్ చేయాల. మేము పోతే మీ సేవకి వెళ్తే ఆన్లైన్లో మా పేర్లు రావట్లా. మరి ఇట్లాంటి గందరగోళమైన పరిస్థితి గవర్నమెంటే సృష్టించి మాకు నష్టపరిహారం ఇవ్వనంటే, ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్ అయినా గవర్నమెంట్లో భాగమే, ఆర్డీఓ ఆఫీస్ అయినా ఎంఆర్ఓ అయినా వీళ్ళందరూ గవర్నమెంట్లో భాగమే కదా. మరి వాళ్ళే ఇబ్బందులు పెట్టి మమ్మల్ని మెంతా తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం ఇవ్వాలి. అది అసైందా ఆన్లైన్లో ఎక్కిందా లేదా అనేది కాదు, అది మొత్తం పక్కన పెట్టి సర్వే చేసి మాకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసు సిబ్బంది సంక్షేమంలో భాగంగా బాపట్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రమేష్ హాస్పిటల్స్ బృందం సహకారంతో శుక్రవారం బాపట్లలో పోలీసు సిబ్బంది కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు పరిష్కరించడానికి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి కంటికి సంబంధించిన వైద్య పరీక్షలు చేయించుకున్నారు. పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశామని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసు సిబ్బంది సంక్షేమంలో భాగంగా బాపట్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రమేష్ హాస్పిటల్స్ బృందం సహకారంతో శుక్రవారం బాపట్ల పట్టణంలో పోలీస్ సిబ్బంది కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి కంటికి సంబంధించిన వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం స్వయంగా వైద్య పరీక్షలు జరుగుతున్న విధానాన్ని పరిశీలించి సిబ్బంది యొక్క ఆరోగ్యపరమైన సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పోలీసు సిబ్బంది వారి కుటుంబ సభ్యులు సుమారు రెండు వందల మంది మెగా వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ పోలీసు సిబ్బంది వారి కార్యనిర్వహణలో భాగంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అప్రమత్తంగా విధులు నిర్వహించాల్సి ఉంటుందని తెలిపారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అప్రమత్తంగా నిధులు నిర్వహించే క్రమంలో పోలీసు సిబ్బంది ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారని తెలిపారు. దానివల్ల వారి జీవితంలో అనేక ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు.
పోలీస్ సిబ్బంది వారి యొక్క కార్యనిర్వహణలో భాగంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ ఫంక్షనింగ్ ఉంటుంది. ఈ public safety and security, law and order maintain చేసే ప్రాసెస్లో twenty four by seven three sixty five days పనిచేసేటువంటి department మన పోలీస్ డిపార్ట్మెంట్. సో ఈ విధంగా పనిచేసే క్రమంలో సహజంగా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, దానివల్ల లాంగ్ టర్మ్లో రకరకాలైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఈ జనరేషన్లో ఇప్పటి టైంలో బాగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఎర్లీ ఏజెస్లోనే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్స్ కానీ, లేదు ఇటీవల ఈ కరోనా మహమ్మారి వచ్చిన తర్వాత చాలామందికి దాని యొక్క ప్రభావం వల్ల అనేక రకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తడం జరుగుతుంది. అవి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ క్రమంలో మా పోలీస్ సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే ఆ ఆరోగ్యవంతమైనటువంటి పోలీస్ ఫోర్స్ సమాజంలోని ప్రజల రక్షణకి, సంక్షేమానికి ఎఫెక్టివ్గా పనిచేస్తారు. దానివల్ల సమాజం, ప్రజలు, సమాజం అందులో శాంతి భద్రతలు ప్రాపర్గా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యవంతమైనటువంటి పోలీస్ ఫోర్స్ లక్ష్యంగా మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ తరఫున ఈ ఆరోగ్య భద్రత ప్రాసెస్లో, స్కీమ్ ప్రాసెస్లో హెల్త్ చెకప్స్ రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ రమేష్ హాస్పిటల్ మేనేజ్మెంట్ సారథ్యంలో ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది.
వేటపాలెం మండలంలోని దేశాయిపేట పంచాయతీ పరిధిలోని విఘ్నేశ్వర శారద కాలనీ, చీరాల నగర పంచాయతీలోని జగనన్న కాలనీలో తుఫాన్ బాధితులకు దేవాంగ మిత్ర ప్రతినిధులు పది రోజులకు సరిపడా కూరగాయలు మాజీ దేవాంగ కార్పొరేషన్ చైర్మన్ బీరక సురేంద్ర చేతుల మీదుగా అందించారు. వేటపాలెం మండలంలోని దేశాయిపేట పంచాయతీ పరిధిలోని విఘ్నేశ్వర శారద కాలనీ, చీరాల నగర పంచాయతీలోని జగనన్న కాలనీలో తుఫాన్ బాధితులకు దేవాంగ మిత్ర ప్రతినిధులు పది రోజులకు సరిపడా కూరగాయలు మాజీ దేవాంగ కార్పొరేషన్ చైర్మన్ బిరక సురేంద్ర చేతుల మీదుగా అందించారు. సురేంద్ర మాట్లాడుతూ దేవాంగ మిత్ర ప్రతినిధులు గుత్తి సుబ్రహ్మణ్యం, చోలా రాజేశ్వరరావు, ఏకుల వేణుగోపాలరావు, బత్తుల విశ్వనాథ్, గుత్తి హేమచంద్రుడు, కాలేపు విజయకుమార్, గొర్రె సతీష్ మరియు బత్తుల శ్రీకాంత్ ఆర్థిక సహకారంతో సుమారు నూట యాభై కుటుంబాలకు కూరగాయలు అందించడం జరిగిందని ఆర్థిక సహకారం అందించిన దాతలకు దేవాంగ మిత్ర టీం తరఫున కృతజ్ఞతలు తెలిపారు. తుఫాన్ బాధితులకు ఇంతవరకు ప్రభుత్వం నుండి సహాయం అందకపోవడం చాలా విచారకమని, కొన్ని ప్రాంతాల్లో చేనేతలకు తక్షణ సహాయం చేసిన ఈ ప్రభుత్వం చీరాలలో చేనేతలపై నిర్లక్ష్యం చూపడం దారుణమన్నారు. కోనసీమ ప్రాంతాల్లో తుఫాన్ బాధితులకు సహాయం అందించి మూడు రోజులైనా చీరాలలో ఇంతవరకు సహాయం అందించకపోవడం అధికారులు, ప్రజాప్రతినిధుల బాధ్యతారహితంగా నిదర్శనమన్నారు. ప్రభుత్వం వెంటనే తక్షణం సహాయం కింద నిత్యావసర సరుకులతో పాటు నీట మునిగిన మగ్గానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని డిమాండ్ చేశారు. అక్టోబర్ విప్లవ దినోత్సవం సందర్భంగా చీరాల గడియార స్తంభ సెంటర్లో సిపిఎం ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రాంతీయ కార్యదర్శి ఎన్ బాబురావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో గంగయ్య పాల్గొని పార్టీ జెండాను ఆవిష్కరించారు. కార్మికుల హక్కులను నిర్వీర్యం చేసేందుకు కార్పొరేట్ శక్తులు ముందుకొస్తున్నాయని, వాటికి వ్యతిరేకంగా ప్రజలందరూ గలం విప్పి వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలను బలోపేతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి సిహెచ్ గంగయ్య పిలుపునిచ్చారు. శుక్రవారం అక్టోబర్ విప్లవ దినోత్సవం సందర్భంగా చీరాల గడియార స్తంభ సెంటర్లో సిపిఎం ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రాంతీయ కార్యదర్శి ఎన్ బాబురావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గంగయ్య పాల్గొని పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ ఏడున రష్యాలో జరిగిన అక్టోబర్ విప్లవం ప్రపంచ కష్టజీవుల జీవితాల్లో వెలుగునిచ్చిన చారిత్రక ఘట్టమని పేర్కొన్నారు. రైతులు, కూలీలు, కార్మికులే సమాజాన్ని నడిపిస్తున్నప్పటికీ ప్రస్తుత వ్యవస్థలో శ్రమ పట్ల గౌరవం లేకపోవడం విచారకరమన్నారు. రైతుల భూములు, ఆదివాసుల అడవులు కబ్జా చేయడం, మహిళల కృషికి గుర్తింపు లేకపోవడం వంటి సామాజిక అన్యాయాలు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టజీవుల నిరాశలో ఆశాకిరణంలో సోషలిజమే మార్గమని, సోషలిజం వల్లనే పని హక్కుగా మారిందని, తిండి, ఇల్లు, వైద్యం అందరికీ హక్కుగా లభించాయి. మహిళలు బంధనాల నుంచి విముక్తి పొందారని వివరించారు. భారతదేశంలో మాత్రం పెట్టుబడిదారి వర్గాలు, కార్పొరేట్ సంస్థలు నయా ఉదారవాదం పేరిట దోపిడీ కొనసాగిస్తున్నాయని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలు, గనులు, అటవులు, నదులు కార్పొరేటర్ల చేతిలోకి వెళ్తున్నాయని, హిందుత్వ రాజకీయాల పేరుతో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని గంగయ్య తీవ్రంగా విమర్శించారు. మోదీ ప్రభుత్వం అమెరికా ఆధిపత్యానికి లొంగిపోయిందని, కార్మిక హక్కులు, విద్య, వైద్యం, ఇల్లు వంటి ప్రాథమిక హక్కులు క్రమంగా కనుమరుగవుతున్నాయని, ఒకవైపు అంబానీ ఆదానీల సంపదలు లక్షల కోట్లకు చేరగా కష్టజీవులు పేదరికంలో కూరుకుపోతున్నారని అన్నారు. ఉక్రెయిన్, పాలస్తీనా యుద్ధాలు ప్రపంచ ఆర్థిక మాధ్యమం పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభానికి సంకేతమని పేర్కొంటూ ఈ సంక్షోభం నుంచి ప్రపంచాన్ని కాపాడే మార్గం ఒకటే సోషలిజం అన్నారు. ఇందుకు నిదర్శనమే చైనా, క్యూబా, వియత్నాం వంటి దేశాలు అన్నారు. భారత ప్రజాస్వామ్యాన్ని, ఫెడరలిజాన్ని, కార్మిక హక్కుల్ని రక్షించాలంటే ఐక్య ప్రజా ఉద్యమాలు తప్పనిసరిగా అవసరమని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో M Vasantharao, P Kondaiah, L Jayaraj, D Narapareddy, I V Prasad, G Sudhakar, P Kalesha, B Subbarao, K Srinivasarao, P Kiran తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆచరణ సాధ్యం కాదు అని చెప్పేసి అయితే దాన్ని రష్యాలో మొట్టమొదటిసారిగా రుజువు చేసినటువంటి రోజు. కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో, ఎర్రజెండా నాయకత్వంలో సామ్రాజ్యవాదుల్ని అట్లనే జారు చక్రవర్తిని దించి కార్మిక వర్గం అధికారం చేపట్టినటువంటి రోజు. కార్మిక వర్గం రాజ్యం ఎట్లా వస్తుందో, వస్తే పరిపాలన ఏ విధంగా ఉంటుంది, దేశం ఏ విధంగా అభివృద్ధి సాధిస్తుంది, ప్రజలు ఏ విధంగా సమగ్రంగా సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు అని చెప్పేసి రుజువు చేసినటువంటిది అక్టోబర్ విప్లవం. ఆ స్ఫూర్తితోటి ప్రపంచవ్యాప్తంగా ఎర్రజెండా పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు ఏర్పడటం జరిగింది. మన దేశంలో కూడా అప్పుడు స్వాతంత్రోద్యమంలో పోరాడుతున్నటువంటి ప్రముఖులు, అట్లనే కార్మిక వర్గ నాయకులు భగత్ సింగ్, సుఖదేవ్ లాంటి వాళ్ళు కూడా మన మన దేశంలో కూడా ఎర్ర జెండా వస్తే బాగుంటుంది, సోషలిజం వస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ సంస్థని హిందుస్థాన్ రిపబ్లికన్ సోషలిస్టు ఆర్మీగా పేరు పెట్టుకొని కమ్యూనిస్టు పార్టీ ఆ సమసమాజం మన దేశంలో కూడా రావాలి అని చెప్పేసి బలంగా కోరుకున్నారు. రష్యాలో డెబ్బై రెండు సంవత్సరాల పాటు కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది.
అనేక ఆటుపోట్లను ఎదుర్కొని రెండో ప్రపంచ యుద్ధాన్ని ఎదుర్కొని జర్మనీ హిట్లర్ని ఓడించి.
వాడరేవు పిడుగురాళ్ల నూట అరవై ఏడవ ఏ జాతీయ రహదారి నిర్మాణ పనులు డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు శరవేగంగా పనులు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే అనేక ప్రాంతాలలో సరైన హెచ్చరిక బోర్డులు, ప్రమాదాల నియంత్రణ చర్యలు సరైన రీతిలో చేపట్టకపోవడంతో పాటుగా జాతీయ రహదారి వెంట ఉన్న ఊరి పేర్లను సైతం అధికారులు అత్తమారుస్తున్నారు. దీంతో ఆయా గ్రామాలకు వచ్చే కొత్త వ్యక్తులకు తలనొప్పిగా మారింది. వాడరేవు పిడుగురాళ్ల నూట అరవై ఏడు ఏ జాతీయ రహదారి నిర్మాణ పనులు డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు శరవేగంగా పనులు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే అనేక ప్రాంతాలలో సరైన హెచ్చరిక బోర్డులు, ప్రమాదాల నియంత్రణ చర్యలు సరైన రీతిలో చేపట్టకపోవడంతో వాహన చోదకులు అవస్థలు పడుతున్నారు. ఇదే క్రమంలో కొత్తగా మరో సమస్య మొదలైంది. జాతీయ రహదారి నిర్మాణంలో రహదారి వెంట ఉండే ఊరి పొలిమేరలు స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. ఓ రకంగా చెప్పాలంటే రూపురేఖలే మారిపోయాయి. ఇక ఈ క్రమంలో రహదారి వెంట ఉన్న ఊరి పేర్లు తెలిసేలా జాతీయ రహదారి అధికారులు ఊరి పేరు తెలిసేలా బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే చీరాల నుంచి వాడరేవు వెళ్లి వచ్చే క్రమంలో వాకవారిపాలెం మొదలు వాడరేవు పేర్లవారిపాలెం వరకు ఇలా అన్ని గ్రామాలకు ఊరి పేర్లు తెలిసేలా బోర్డులను ఏర్పాటు చేస్తున్న అధికారులు అంతే ప్రాధాన్యత కలిగిన కీర్తివారిపాలెం గ్రామం ఊరు పేరు తెలిసేలా ఎటువంటి బోర్డు ఏర్పాటు చేయకపోవడంతో గ్రామానికి వీకేహి కొత్త వ్యక్తులకు కొంత గందరగోళంగా ఉంది. జాతీయ రహదారి నిర్మాణంతో కీర్తివారిపాలెం గ్రామం పూర్తిగా ఓ భాగం రహదారిలో విలీనం కావడంతో గ్రామ రూపురేఖలే పూర్తిగా మారిపోయాయి. ఈ క్రమంలో గ్రామానికి సంబంధించిన ఊరు పేరు ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని గ్రామస్తులు కోరుతున్నారు. ఇక ఎప్పటికైనా అధికారులు తమ గ్రామానికి సంబంధించిన ఊరు పేరును రహదారి వెంట ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విపత్కర పరిస్థితులలో జిల్లా అధికార యంత్రాంగం పనితీరు బేష్. చీరాలలో నూతన అగ్నిమాపక కార్యాలయానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొలుసు పార్థసారథి, ఎంపీ కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే కొండయ్య. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతుని ఆదుకోవాలి. చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద చిట్టివాద రైతుల ఆందోళన. పోలీస్ సిబ్బంది సంక్షేమానికి అన్ని విధాలా కృషి చేస్తాం. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన వైద్య శిబిరంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.